నమస్తే, నేను మీ సతీష్. తాడేపల్లి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి వచ్చినటువంటి కంటైనరు రాష్ట్రంలో కలకలం రేపినటువంటి అంశం అందరికీ తెలిసిందే. అయితే ఆ కంటైనర్లో తరలించింది ఏమిటి అనేటువంటి అంశం మాత్రం ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలింది. కారణం ఏమిటంటే ఆ కంటైనర్కి సంబంధించి వైసీపీ సోషల్ మీడియా ఏమో అది ప్యాంట్రీ వాహనం అని చెప్పేసి అని ఒక ప్రచారం చేసింది. ఇంకా సోషల్ మీడియాలో అనేక రకాలైనటువంటి ప్రచారాలు కూడా మనం చూసాం. కానీ వాస్తవానికి కంటైనర్లో వెళ్ళింది నగదే అనేటువంటి కొన్ని అభిప్రాయాలు, కొన్ని చర్చలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి నిజంగా కంటైనర్లో వెళ్ళింది నగదేనా? అయితే మరి ఆ నగదు దేనికోసం వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, మరి దానిపైన ఎన్నికల సంఘం కూడా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉంది? ఇదే ప్రస్తుతం అందరినీ కూడా వెంటాడుతున్నటువంటి ప్రశ్నలు. మరి ఈ అంశం పైన మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, తాడేపల్లిలో కంటైనర్ అనేటువంటిది నిన్న కలకలం రేపింది. అయితే దానిపైన అనేక చర్చలు, ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందులో వాస్తవాలు ఏమిటి అంటే కంటైనర్లో వెళ్ళింది, తరలించింది ఏమిటి, లేదా అందులో నుంచి డంప్ చేసుకున్నారా, ఏం జరిగింది ఓవరాల్గా దీని మీద మీ అబ్జర్వేషన్స్?
ఇప్పుడు నిన్న ఇదేంటంటే ఈ కంటైనర్ల వ్యవహారం బయటికి వచ్చిన దగ్గర నుంచి కూడా వైసీపీ చాలా తత్తరపాటు ప్రదర్శించింది. వాళ్ళు అసలు ఇప్పుడు సతీష్ గారు ఇదేంటంటే ఏదో కంటైనర్ వచ్చింది, ఏం చేయాలి? అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు ఏం చేయాలి? అక్కడ రెండు సెక్యూరిటీ గేట్లు ఉంటాయి. ఆ సెక్యూరిటీ గేట్ దగ్గర ఒకదాని దగ్గర ఏమో పోలీసులు ఉంటారు. వాళ్ళు ఆ నెంబర్ అవన్నీ నోట్ చేసుకోవడం, డ్రైవరు మామూలు చెక్కింగ్ అది చేస్తారు, పంపిస్తారు. రెండో గేట్ దగ్గర ఏంటంటే స్కానరు అవన్నీ ఉంటాయి, చూస్తారు కింద ఏమన్నా బాంబులు గిమ్ములు ఏమైనా పెట్టుకుని ఎవడన్నా వచ్చాడా, అసలు ఏంటి కథ, లోపల ఏముంది, బయట ఏముంది, వాడెవడు డ్రైవరు, అన్నీ. ఇప్పుడు మానవ బాంబు, బెల్ట్ బాంబు కట్టుకుని ఎవడన్నా వచ్చాడు అనుకోండి, అది పోలీసుల మెడకే చుట్టుకుంటుంది కదా అన్న ఉద్దేశంలో అన్నీ చెక్ చేస్తారు. ఆ విధంగా చెక్ చెయ్యకుండా, అంటే మొదటి గేటులో నుంచి వచ్చేసిన తర్వాత పోలీసులు అలౌ చేశారు, వచ్చేసింది. అయిపోయిన తర్వాత స్కానర్ దగ్గరికి వెళ్లకుండా అవుట్ గేట్ అని ఉంటుందన్నమాట, అంటే బయటికి వెళ్ళిపోయే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డులో రివర్స్లో పంపించారు, అంటే రాంగ్ రూట్లో వెళ్ళింది. పోలీసులు రాంగ్ రూట్లో వెహికల్ వెళ్తుంటే ఇటు ఎందుకు వెళ్తున్నావురా, ఇటు వెళ్ళాలని చెప్పాలి కదా. అట్లా రాంగ్ రూట్లో, అంటే ఏదైతే ఎగ్జిట్ రూట్ ఉంటుందో ఎగ్జిట్ రూట్లో నుంచి వెళ్ళి డైరెక్ట్గా ఇంటి ద్వారం దగ్గరికి డోర్ ఓపెన్ అయ్యేలాగా అట్లా పెట్టేశారు కంటైనర్. ఒక అరగంట తర్వాత తలుపులు మూసిన తర్వాత దానికి లాక్ చేసిన తర్వాత అప్పుడు బయటకు వచ్చింది. అంటే ఏంటి, లోపల లోడ్ చేశారా, అన్లోడ్ చేశారా, ఏమన్నా డబ్బులు వచ్చినాయా, ఏదో వచ్చినాయి, అసలు ఏంటి పరిస్థితి అనేది చాలా సస్పెన్స్గా మారిపోయిన పరిస్థితి. ఆ తర్వాత ఇదంతా కూడా ఒక మీడియాలో వచ్చేసిన తర్వాత అంటే ఎల్లో మీడియా, అంటే వైసీపీ భాషలో చెప్పాలి అంటే ఈ కంటైనర్ వచ్చిన విషయాన్ని, కంటైనరు అక్కడికి వెళ్ళిన విషయాన్ని, రాంగ్ రూట్లో వెళ్ళిన విషయాన్ని, స్కాన్ చెయ్యని విషయాన్ని చెప్పిన మీడియా ఏదైనా సరే అది ఎల్లో మీడియా కింద లెక్క. అంటే తెలుగుదేశానికి సపోర్ట్ చేసే మీడియా అని వాళ్ళ ఉద్దేశం. అది వాస్తవమా కాదా అనేది చెప్పటం కాదు, ఈ ఎల్లో మీడియా ఇట్లాగే ప్రచారం చేస్తుందని వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు ప్రచారం చేసుకొని వాళ్ళు ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంటంటే, ప్రతిదీ రచ్చరచ్చ చేస్తారు, ఈ ఎల్లో మీడియా వాళ్ళకి ఏం పని లేదు, అసలు అదేంటో తెలుసా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం అని ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నాడు, ఆయనకేదో ఇంత ముద్ద ఉడకేసి పెట్టడానికి, అది ప్యాంట్రీ కార్, అది ఆ ప్యాంట్రీ కారు వెళ్ళి ఆడేదో కూరగాయలు గిరగాయలు తెచ్చుకుంటే అసలు ఇంత రాద్ధాంతం చేస్తుందా ఈ ఎల్లో మీడియా? అసలు ఈ ఎల్లో మీడియాకి బుద్ధి బుర్ర ఉన్నాయా? ఇంత మరీ అభండాలు వేస్తారా? అసలు ముఖ్యమంత్రి ప్యాంట్రీ కారుని కూడా ఇంత భూతద్దంలో పెట్టి చూపిస్తారా అని రకరకాలుగా వాళ్ళు ప్రచారం చేశారు. అదేంటి అంటే ఆర్టీసీకి చెందిన వాహనం, దాని మీద పోలీస్ అని రాసి ఉంది ఆ ఆ కంటైనర్ మీద. అసలే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కంటైనర్ అన్న శబ్దం వింటేనే ఉలిక్కి పడుతున్నారు. ఎందుకు? డ్రగ్స్ వస్తాయో తెలీదు, క్యాష్ వస్తుందో ఏది వస్తుందో తెలీదు, మారణాయుధాలు వస్తాయో తెలియదు అని ఉలిక్కి పడుతున్న సమయంలో కంటైనరు సీఎం ఇంటికే వెళ్ళిపోయింది అంటే మరి ప్రజలు దాని గురించి చర్చించుకుంటారు కదా. దాని మీద వచ్చిన వివరణ ఇది. తీరా చూస్తే ఇప్పుడు లేటెస్ట్గా మొత్తం తెలిసింది ఏంటి అంటే, మామూలుగా అంతకు ముందర ఏమనుకున్నారంటే కంటైనర్లో ఏదో బీరకాయలు, పొట్లకాయలు, దోసకాయలు ఉన్నాయి అనుకున్నారు. ముఖ్యమంత్రికి వండి పెట్టాలి కదా. మరి ఈ మాట చెప్పింది ఎవరో వేరే వాళ్ళు కాదు, వైసీపీ సోషల్ మీడియా చెప్పింది. అది ప్యాంట్రీ కారు, అందులో ఉన్న సొరకాయలు బీరకాయలు అని చెప్పారు కదా. సొరకాయలు బీరకాయలు ఉంటే అక్కడ ఉన్న రిపోర్టర్లు ఉన్నారు, కెమెరామెన్లు ఉన్నారు, వాళ్ళకి ఆ డోర్ ఓపెన్ చేసి చూపిస్తే లోపలంతా సొరకాయలు, దోసకాయలు, బీరకాయలు, టమాటాలు, పొటాటోలు ఉన్నాయనుకో, అవి చూపించేస్తే వాళ్ళు ఫోటో తీసుకొని వెళ్ళిపోతారు కదా. తలుపులన్నీ వేసేసి ఆ ఆ కూరగాయలు అంటే వాళ్ళ భాషలో చెప్పాలి అంటే ఆ ప్యాంట్రీ కారు ఎక్కడికి వెళ్ళింది అంటే ఆర్టీసీ ఆఫీస్కి వెళ్ళింది, ఆర్టీసీ కార్యాలయానికి వెళ్ళింది. అక్కడ మొత్తం పోలీసులు బందోబస్తు అంతా ఉన్నారు. అక్కడి నుంచి అట్టపెట్టెలన్నీ కూడా ఆర్టీసీ ఆఫీసులోకి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అకౌంట్స్ ఆఫీసర్ అంటే క్యాష్ రిసీవ్ చేసుకునే ఆఫీసర్ ఉంటాడు, అతని దగ్గరికి ఇవన్నీ వెళ్ళినాయి. వెంటనే కౌంటింగ్ మిషన్లు కూడా తీసుకెళ్లారు. మొత్తం ఈ అట్టపెట్టెల్లో ఉన్న డబ్బులన్నీ తీసి లెక్క పెట్టారు.
లెక్కబెట్టి ఆర్టీసీకి జమ చేసుకున్నారు. అవి మొత్తం అంటే మనకు వచ్చిన సమాచారం ప్రకారం అవి ఇరవై కోట్ల రూపాయలు. ఇరవై కోట్ల రూపాయలు అంటే ప్యాంట్రీ కారుగా అప్పటి వరకు వైసీపీ సోషల్ మీడియా అంటే వాళ్ళు నిజాలు చెప్పేదాన్ని ఎల్లో మీడియా అన్నారు కాబట్టి మనం దాన్ని బ్లూ మీడియా అనొచ్చు. ఈ బ్లూ మీడియా చేసిన ప్రచారం ఏంటి అంటే ప్యాంట్రీ కారు ప్యాంట్రీ కారు అన్నారు. మరి ప్యాంట్రీ కారు ఆర్టీసీకి ఆఫీస్కి ఎందుకు వెళ్ళింది? అందులో నుంచి అట్టపెట్టెలు ఎందుకు దిగినాయి? ఆ అట్టపెట్టెల్లో డబ్బులు ఎందుకు ఉన్నాయి? ఇది ఒక విషయం. ఇప్పుడు ఏంటి అంటే రాష్ట్రంలో ఎన్నికల నిబంధనలు అమల్లో ఉన్నాయి.
అవును.
మీరు ఎక్కడికైనా మీరు మీ వాహనంలో అంటే కారు కానీ స్కూటర్ కానీ ఏదైనా సరే ఏ వాహనంలో అయినా సరే యాభై వేల కన్నా ఎక్కువ మొత్తంలో మీరు క్యాష్ తీసుకెళ్తూ ఉంటే పోలీసులు ఎక్కడికక్కడ ఆపేసి పట్టుకుంటారు. ఈ యాభై వేల రూపాయలు నేను ఏదో ఇల్లు కొనుక్కోవడానికి అడ్వాన్స్కి ఇస్తున్నానన్ను, కూతురు పెళ్ళికి నేనేదో సరుకులు కొనుక్కుంటానికి వెళ్తున్నానన్ను, పిల్లాడి ఫీజు కట్టడానికి వెళ్తున్నాను, ఏది చెప్పినా వదలరు. యాభై వేల కన్నా ఎక్కువ ఉంటే మిమ్మల్ని వదలరు పోలీసులు. చెక్ చేస్తే పట్టుబడితే మీరు ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి మీరు వెళ్ళిపోవాలి. మరి ఇరవై కోట్ల రూపాయలు ఒక కంటైనర్లో స్కానింగ్ కూడా లేకుండా పోలీసులు చెక్ చేయకుండా ఇరవై కోట్ల రూపాయలు ఒక చోట నుంచి ఇంకొక చోటకి ఎలా వెళ్ళినాయి? ఇది ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న. మామూలు సామాన్య మానవుడు యాభై వేలు తీసుకెళ్తే పట్టుకునే వాళ్ళు ఇరవై కోట్ల రూపాయలని ఎందుకు చెక్ చేయలేదు?
అవును.
ఇది ప్రధానమైన సమస్య. ఇరవై కోట్లు తీసుకెళ్లారని మీకు ఎట తెలుసు అని మీరు అడగచ్చు. ఎట తీసుకెళ్లారంటే ఆర్టీసీ ఆఫీస్కి వెళ్ళింది. వైసీపీ సిద్ధం సభలు నిర్వహించింది, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ సిద్ధం సభలకి నాలుగో ఐదో చోట్ల పెట్టారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు పెట్టి అక్కడి నుంచి ఈ వైసీపీ కార్యకర్తల్ని ఈ సిద్ధం సభలకి తరలించారు. అన్ని ఆర్టీసీ బస్సులే వాడారు. ఈ ఆర్టీసీ బస్సులు అన్నిటికీ అన్నిటికీ కూడా ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పే చేయలేదు. ఇప్పుడు వాటికి పే చేయకుండా ఇప్పుడు వీళ్ళు క్యాండిడేట్లే నిలబడటానికి అవకాశం లేదు. క్యాండిడేట్లు అవన్నీ క్లియర్ చేస్తే తప్ప, ఆర్టీసీకి ఉన్న డ్యూ క్లియర్ చేస్తే తప్ప, క్యాండిడేట్ల సంగతి పక్కన పెట్టండి. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పోటీ చేయడానికే అడ్డంకి ఏర్పడుతుంది. అందుకని ఆదరా బాదరాగా ఈ మొత్తం క్యాష్ మరి ఎక్కడి నుంచి, ఇప్పుడు క్యాష్ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆర్టీసీ ఆఫీస్కి వచ్చింది. తాడేపల్లి ప్యాలెస్లో ఇరవై కోట్లు అసలు ఎందుకున్నాయి? అది ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం, డబ్బులు పెట్టుకునే చెస్ట్ కాదు కదా. అక్కడ అక్కడ ఇరవై కోట్ల రూపాయలు ఎందుకున్నాయి? First point number one. Point number two, ఇరవై కోట్ల రూపాయలు ఒక చోట నుంచి ఇంకో చోటకి తరలిస్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారు? అక్కడ ఆర్టీసీకి కట్టారు. అది నేను నేను ఆర్టీసీకి కట్టారనే చెప్తున్నా నేను.
అవును.
క్యాష్ తీసుకెళ్ళి ఆర్టీసీలో జమ చేశారు అనే చెప్తున్నా నేను.
అవును.
నేను అది దొంగ సొమ్మ లేకపోతే అది ఎట్లా వచ్చిన సొమ్మ, నేను ఆ జోలికి నేను పోవట్లేదు. ఇరవై కోట్లు ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళినాయి, నేను ఆ పాయింట్ వరకే మాట్లాడతా. ఒక చోట నుంచి ఒక చోటకి యాభై వేల రూపాయలే ఎలవ్ చేయని పోలీసులు ఇరవై కోట్లు ఎలా ఎలా ఎలవ్ చేశారు? ఇది ప్రధానంగా. దీని మీద ఇప్పుడు ఏం చేయాలి అంటే కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి, కనీసం దర్యాప్తు జరిపించాలి. అసలు దీని మీద సిబిఐ లాంటి సంస్థ జోక్యం చేసుకోవాలి. అంటే లీగల్ ప్రొవిజన్ నాకు తెలీదు, కేంద్ర ఎన్నికల సంఘం చెప్తే తప్ప ఇప్పుడు ఎవరు కూడా ఛార్జ్ టేకప్ చేయడానికి వీలు లేదు కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఆ నిబంధన ఉండదు. ఇది ఇది మనీ లాండరింగ్ కింద వస్తుంది కదా. ఇరవై కోట్ల రూపాయలు అది వైట్ మనీనా బ్లాక్ మనీనా అనేది తేల్చాలి కదా. సో అందుకని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఈ విషయం మీద దృష్టి సారించాలి. ఆర్టీసీ అకౌంట్స్ పరిశీలించాలి, కట్టారా లేదా, ఇరవై కోట్లు కట్టారా, కడితే ఆ ఇరవై కోట్లు ఎవరు కట్టారు, ఆయనకి ఈ డబ్బులు ఎక్కడొచ్చి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరిచ్చారు అనే దాని మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు దీనిలో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయి దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం అయితే కనపడుతున్నది. ఇదంతా కూడా ఇప్పటివరకు ఉన్నవి ఆరోపణలే, దీన్ని ప్రూవ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అందుకని ఈ ఈ దీని మీద సమగ్రమైన విచారణ జరపాలి అని చెప్పి ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా కోరుతూ ఉన్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే కంటైనర్లో తరలించినటువంటి డబ్బుకి సంబంధించి ఈడీ అలాగే ఎన్నికల సంఘం ప్రధానంగా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. అట్లాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపి అసలు ఆ నగదుకు సంబంధించినటువంటి తరలింపు ఈ అంశాలన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తుంది అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you. నమస్కారం.